సీరియల్ నటి మహేశ్వరి యాంకర్గా మొదట చాలా చిన్న ఏజ్లో తన కెరియర్ని మొదలుపెట్టి స్టార్ మాలో టెలికాస్ట్ అయి సూపర్ హిట్ అయిన అన్నా చెల్లెళ్ళు అనే సీరియల్తో బుల్లితెర యాక్ట్రెస్గా ఎంట్రీ ఇచ్చి ఒక్క సీరియల్తోనే మంచి పేరు గుర్తింపుని పొందింది. ఆ తర్వాత జీ తెలుగులో పెళ్లినాటి ప్రమాణాలు, శశిరేఖ పరిణయం, అలాగే వదినమ్మ సీరియల్, రీసెంట్గానే జీ తెలుగులోని నిండు నూరేళ్ల సావాసం, ఇలా బ్యాక్ టు బ్యాక్ సీరియల్స్తో పాటుగా కొన్ని మూవీస్లో చిన్న చిన్న క్యారెక్టర్స్ని కూడా పోషించింది. అన్ని సీరియల్స్లో కల్లా తనకి పేరు తీసుకువచ్చిన సీరియల్ వదినమ్మ అనే చెప్పాలి. వదినమ్మలో శైలు క్యారెక్టర్లో నెగిటివ్ షేడ్లో చాలా చక్కగా ఒదిగిపోయి నటించింది. ఆ సీరియల్తో విపరీతమైన ఫ్యాన్ ఫాలోయింగ్ని సంపాదించుకుంది. ప్రస్తుతం అయితే యూట్యూబ్ ఛానల్ని స్టార్ట్ చేసి సక్సెస్ఫుల్గా రన్ చేస్తూ లక్షల్లో వ్యూస్ని సంపాదిస్తుంది. యూట్యూబర్గా కూడా రాణిస్తూ ఉన్న మహి శివన్ ఈ రోజు ఏప్రిల్ 23 హనుమాన్ జయంతి రోజున తన పండంటి రెండో బిడ్డకు జన్మనిచ్చింది. ఈ విషయాన్ని మహి శివన్ దంపతులు సోషల్ మీడియా వేదికగా పోస్ట్ చేశారు. వారిద్దరి చేతుల్లో వారి ముద్దుల బేబీ చేతిని ఉంచి గుడ్ న్యూస్ని షేర్ చేసుకున్నారు. మహి శివన్ దంపతులు రెండోసారి పండంటి మగబిడ్డకు తల్లిదండ్రులైనట్లుగా తెలుస్తుంది. మహేశ్వరి కోరుకున్నట్లుగానే కన్నయ్య కోసం ఎదురు చూస్తున్నాను అంటూ ఆ ఎదురుచూపు నిజంగానే ఫలించి తన ఇంటికి కన్నయ్య వచ్చేశాడు.